నీకు దిక్కుగా నేను నిలబడి నీకు సాక్ష్యం ఇచ్చాను, సాక్ష్యం ఇచ్చాను. ఆ సాక్ష్యాన్ని నువ్వేం చేస్తున్నావు? పాడు చేసేసుకుంటున్నావు కదా. అన్య జనుల ముందు నా నామాన్ని వ్యర్థపరుస్తున్నావు కదా, విలువ లేకుండా చేస్తున్నావు కదా, అవమానపరుస్తున్నావు కదా అని యేసయ్య దుఃఖించడా? దేవుడు బాధపడరా? ఆలోచించండి. ఈరోజు బాప్తీసం పొందాను, బాప్తీసం పొందావు, నమ్మకంగా ఉన్నాం. సాక్ష్యము కూడా నమ్మకంగా ఉండాలి. సాక్ష్యము పోగొట్టుకోకూడదు. ఎక్కడితో అయిపోయే జీవితాలైతే మనం ఎలా గంతలేసినా ఎలా ఉన్నా పర్వాలేదు. కానీ వెళ్ళవలసినటువంటి రోజు ఒకటి ఉంది, వెళ్ళవలసినటువంటి స్థలం ఒకటి ఉంది. కానీ ఈ కొద్ది రోజులు మనం ఎలా ఉంటున్నామో, ఈ కొద్ది రోజులు ఎలా జీవిస్తున్నామో ఆలోచించండి. అమ్మా, ఒక విషయము, ఎప్పటికీ కూడా సాక్ష్యము పోగొట్టుకునవద్దు. సాక్ష్యము ఎవరి జీవితంలోనైనా సాక్ష్యము పోగొట్టుకోకూడదు. అపవాది సాక్ష్యము పోగొట్టుకోవాలని, పోగొట్టు వేయాలని మిమ్మల్ని వేధిస్తాడు. అపవాది మిమ్మలను అనేక రకాలుగా శోధిస్తాడు. అపవాది అనేక విధాలుగా పడగొట్టాలనుకుంటాడు. ఎందుకంటే నీ సాక్ష్యము లేకుండా పిరిగి వేయాలనుకుంటాడు. నీ సాక్ష్యమే లేని వాని జీవితముగా నిన్ను చెయ్యాలనుకుంటాడు. నిన్ను చూచి అనేక మంది నవ్వుకునే విధంగా చేయాలనుకుంటాడు. నిన్ను చూసి పిచ్చోడి కింద నవ్వుకునే విధముగా చేయాలనుకుంటాడు, పిచ్చిదానిగా చేయాలనుకుంటాడు. కానీ సాతాను యొక్క పనులకు, కుట్రలకు లోబడవద్దు, లోబడవద్దు. నీవు దేవునికి లోబడు.